నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇందాక మనం వెళ్ళింది ప్లేస్ అక్కడ ఉంది.
<laughs>
తొంగి చూస్తే మీరు కొంచెం వంగి చూస్తే కనిపిస్తుందా? అదే అదే.
మన ముందు ఒక వీడియోలాగర్ ఉన్నారు.
సో చూసారు, ఇక్కడ చల్లటి చిన్నటి ఎల్లో కలర్ మొక్కలు ఉన్నాయి.
వీడియోలు చేస్తున్నారు.
ఇవి ఎందుకు వచ్చాయో, ఎందుకు పెరుగుతాయో ఈ వెదర్లో మనకు అసలు అయితే ఐడియా కూడా లేదు. మేము వచ్చింది కూడా ఫస్ట్ టైం ఇదే. ఇక్కడ చాలా ఫోటోలు తీసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ కెమెరా
విమానం పోతుంది.
మీరు ఇలా చూస్తే ఇక్కడే ఇప్పుడే ఏరోప్లేన్ వెళ్తుంది. మేము అనుకోకుండా మాకు ఇది క్యాప్చర్ చేసే అవకాశం దక్కింది. మాకు పైన ఉన్న పెద్ద గైడు వెంకటన్న మాకు అవకాశాన్ని కల్పించాడు.
కొండలు.
ఇదే ఈ స్పాట్ కోసమే మేము 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఈ కొండ పైన ఈ నాచు చూసారా? ఇది అంతా తెల్లగా ఉన్నాయి, ఇక్కడ కొంచెం పచ్చగా కొంచెం ఎర్రగా ఉంది. ఇది చాలా అరుదైన నాచు, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. Will get back to you.
కొండ. ఈ కొండ ఎక్కితే నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి. ఈ కొండ ఎక్కుతుంటే ఏమనిపిస్తుంది అంటే హిమాలయాలు కూడా ఎక్కగలను అని అనిపిస్తుంది. ఓకే, నమః శివాయ. ఉట్టికాలతో ఈజీ అనుకుంటా చెప్పులతో కన్నా.
జాగ్రత్త.